Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి నడిబొడ్డున ఉన్నటువంటి దేవిచౌక్ ఏరియాకి అతి దగ్గరలో 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి north face resale portion type ఇండివిజువల్లో చూడబోతున్నాం. ఇది ఉత్తర ఫేసింగ్ వస్తుంది, 105 గజాలు సైట్లో. అండ్ సెంట్లలో చూసుకుంటే 2.1 సెంట్స్, 2 సెంట్ల పైనే ఒక సైట్ ఉంది. ఇది ఉత్తర ఫేస్ వస్తుంది. అండ్ ఇది హౌస్ పోర్షన్ టైప్ ఉంటుంది. ఫ్రంట్ ఒక 3 రూమ్స్ అండ్ బ్యాక్ సైడ్ ఇంకో పార్ట్లో 2 రూమ్స్ ఉన్నాయి. మొత్తం రెంట్లు వచ్చి 9000 రెంట్లు వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి కాస్ట్ అనేది గజం లెక్కని చెప్తున్నారు, హౌస్ వాల్యూ కాదు కానీ గజం లెక్కని చెప్తున్నారు. కంప్లీట్గా చూద్దాం. అండ్ దీని ఆపోజిట్గా కూడా CC road. ఇక్కడ నుండి Lalitha jewellers just 220 metres. Lalitha jewellers ఉంది కదా kambala cheruvu, అది 220, kambala cheruvu centre 230. అన్ని విధాలుగా మంచిగా రెసిడెన్షియల్ ఏరియా. అండ్ మీరు కమర్షియల్గా కూడా రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఇక్కడ షాప్స్ ఉంటాయి, సో గొడవన్ టైప్ కూడా రెంట్కి ఇచ్చుకున్నా సరే మీకు అన్ని విధాలుగా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అండ్ ఈ హౌస్ని చూద్దాం. ఇంకెవరైతే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం లోపలికి వెళ్ళినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి తూర్పు వైపు సందు, బ్యాక్ సైడ్ హౌస్కి వెళ్ళడానికి ఇది సందు ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో 3 రూమ్స్ ఉంటాయి. అండ్ ఇన్సైడ్ అంతా కూడా ఫాల్ సీలింగ్ చేయించి ఉంది. అండ్ పైన మాత్రం స్లాబ్ కాదు, రేకులు వేశారు. మీకు స్లాబ్ కావాలంటే స్లాబ్ వేసుకోవచ్చు, ఎందుకంటే దీని వాల్స్ అండ్ పిల్లర్స్ అవి కూడా ఇన్సైడ్ నుండి కింద నుండి భూమి నుండి తీశారు కాబట్టి మీరు పైన స్లాబ్ కావాలంటే స్లాబ్ వేసుకోవచ్చు. అండ్ ఇన్సైడ్ మాత్రం చాలా బాగుంటుంది. యొక్క ఫాల్ సీలింగ్ చేయించి చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారు. ఇది ఒక రూము. ప్రజెంట్ అయితే ఇది హాల్ కమ్ బెడ్రూమ్ టైప్ కూడా వాడుతున్నారు. అండ్ మిడిల్లో వచ్చేసి కిచెన్ వస్తుంది. అండ్ ఇది తూర్పు వైపు డోరు. మొత్తం 105 గజాలు. సెంట్లలో చూసుకుంటే 2.1 సెంట్స్. నార్త్ ఫేస్ వస్తుంది, ఉత్తర ఫేసింగ్. పెద్ద సైజులో ఉన్నాయి రూమ్లు అవి కూడా, 10 by 11 అలా వస్తుంది సైజు. అండ్ ఇది కిచెన్. హౌస్ ఓనరే ప్రజెంట్ లివింగ్ ఉంటున్నారు. బట్ దీని ఆపోజిట్గా ఇక్కడ ఈ ఏరియాలో రెంట్లు వచ్చేసి 6000 ఉంది. ఇదైతే నెక్స్ట్ ఇంకొక పార్ట్ ఉంది బ్యాక్ సైడ్, అది వచ్చేసి 3000 వస్తుంది. ఓవరాల్గా 9000 రెంట్స్ వస్తున్నాయి. అండ్ ఇదొక బెడ్రూమ్.
మీరు హౌస్ తీసుకుని మీరు ఉండడానికి బాగానే ఉంటుంది, లేదు అంటే రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఫ్యామిలీస్ కానీ గోడౌన్స్ కానీ అన్ని విధాల commercial area. Lalitha jewellers and Devi Chowk centre అంతా కూడా 200 మీటర్స్ 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అంటే ఇక్కడ వరకు ఇదొక హౌస్. దీనికి చూడండి మిడిల్లో టాయిలెట్ ఇక్కడ ఇచ్చారు. ఇది ఫ్రంట్ పోర్షన్కి వస్తుంది toilet, and back side portion back side ఒక టాయిలెట్ ఉంది. మధ్యలో ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వెళ్ళడానికి మీకు ఫస్ట్లో చూపించాను కదా సందు, ఆ సందు నుండి వచ్చినట్లయితే కనుక ఇక్కడికి వస్తుంది. ఇది కన్స్ట్రక్షన్ 2015లో చేశారు. 2015లో ఇది షెడ్ వేసి పైన రేకులు వేసి ఈ విధంగా హౌస్కి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఫ్యామిలీ ఉండడానికి కూడా ప్రాబ్లం లేదు, అది మీ ఇష్టం బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది మొత్తం 105 గజాలు నార్త్ ఫేస్ వస్తుంది. అండ్ దీని మెజర్మెంట్స్ 14 x 68, 14 x 68 కొలతలు. సో ఫేసింగ్ కొంచెం తక్కువ ఉండి లోతు ఎక్కువ ఉంటుంది. బట్ సిటీలో మీకు తెలిసిందే కదా, ఒక చిన్న గజం కూడా చాలా వాల్యుబుల్ ఉంటుంది. నేను ఈ ప్రాపర్టీ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, వెయిట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు చూసారు కదా, ఇది ఒక బెడ్రూమ్. ఫ్రంట్ ఒక రూమ్ వచ్చి ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది ఎలా రెంట్కి ఇచ్చుకున్నట్లయితే కనుక 3000 కంపల్సరీ వస్తుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు సందు. మనం ఎలా వచ్చినట్లయితే కనుక ఈ విధంగా వస్తాం. ఫ్రంట్ ఒక సందు ఉంది కదా, ఇలా వచ్చినట్లయితే ఇక్కడ వరకు వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఒక టాయిలెట్ ఉంది. ఈ టాయిలెట్ బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి. సో అక్కడ వరకు సైట్ వస్తుంది. ఇది మొత్తం 105 గజాలు, 2.1 సెంట్స్, 14 x 68 కొలతలు, లోతు 68, వెడల్పు 14. అండ్ ఉత్తర ఫేస్ వస్తుంది. దీని లొకేషన్ రాజమండ్రి దేవి చౌక్. దేవి చౌక్ నుండి 300 మీటర్స్. అండ్ అంతా కూడా కంప్లీట్లీ రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ గజం కాస్టే 60,000 ఉంది ప్రజెంటు. సో హౌస్ కాస్ట్ కాదు కానీ గజం లెక్కన 60,000 చొప్పున ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే 60,000 వస్తుంది ఇక్కడ రేటు. సో 60,000కే గజం చొప్పున ఇచ్చేస్తున్నారు మొత్తం.
మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది 105 గజాలు, 105 square yards, 2.1 cents, 14 into 68 కొలతలలో ఉన్న north face resale house 2015లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఫాల్ సీలింగ్ చేయించింది. అండ్ బ్యాక్ సైడ్ మాత్రం rental కి ఇచ్చుకోవచ్చు. అండ్ పైన మాత్రం సిమెంట్ రేకులతో పైన టాప్ ఉంటుంది. కావాలంటే మీరు స్లాబ్ వేసుకోవచ్చు. అండ్ ఈ లొకేషన్ అంటే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Devi Chowk centre 350 metres, Lalitha jewellery 220 metres, Kambala Cheruvu 230 metres, eat and play ఉంది కదా y junction అది 550 metres, South India shopping mall Gokavaram bus stand 650 metres, జిల్లా sub collector office 950 metres, and KIMS Bollineni hospital 2.1 km, Rajahmundry RTC complex 2.5 km, DMart Kori market 3.4 km, Lala Cheruvu centre 3.7 km, Rajahmundry railway station 3.6 km, Rajahmundry airport 12 km. So అన్ని విధాలుగా కూడా చాలా మంచి ప్రాపర్టీ. గజం 60,000 చెప్తున్నారు. ప్రైజు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ప్రజెంట్ ఈ ఏరియాలో గజం కాస్ట్ 60,000 ఉంది. సో హౌస్ కాస్ట్ అనేది కాకుండా గజం లెక్కనే చెప్తున్నారు కాబట్టి సిట్టింగ్ వస్తే తగ్గిస్తారు. బట్ ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, అన్నీ కూడా ఓకే అనుకుంటే కనుక విజిట్కి రండి. విజిట్కి వచ్చే ముందు మాకు ఒక 2 అవర్స్ ముందు అయితే కాంటాక్ట్ చేయాలి. అండ్ మంచి లొకేషన్, గోదావరి వాటర్ ఫెసిలిటీ, ఇళ్ల మధ్యలో కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఏరియా కూడా. Thank you for watching VIP Properties Online. For more videos, please subscribe to our channel.